राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है।
దేశ చ‌రిత్ర‌లో చీకటి కాలం. ఎమ‌ర్జెన్సీ అంతర్గత కల్లోలం కారణంగా జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లిందంటూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున దేశమంతా ఎమ‌ర్జెన్సీ విధించారు. అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తీసుకున్న ఈ నిర్ణయం ప్రజాస్వామ్యాన్ని చీకటి రోజుల్లోకి నెట్టింది. నాటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటిన ఎమ‌ర్జెన్సీ రద్దయ్యే వరకు దేశమంతా నియంత దుర్మార్గ పాలనలో అల్లాడిపోయింది. పౌరుల ప్రాథమిక హక్కులు, స్వేచ్ఛలు బలైపోయాయి. లక్ష మందికి పైగా ప్రతిపక్ష శ్రేణులను, స్వేచ్ఛ కోసం నినదించిన విద్యార్థులు, యువత, ఆర్ఎస్ఎస్ వంటి సంస్థల కార్యకర్తలతో జైళ్లను నింపేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ లోక్సభ స్థానం నుంచి సోషలిస్టు నాయకుడు రాజ్ నారాయణ్పై విజయం సాధించారు. ఎన్నికల అక్రమాలు, ప్రజాప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిని ఉల్లంఘించారని ఆరోపిస్తూ ఆమె ఎన్నికలను రాజ్ నారాయణ్ సవాల్ చేశారు. ఇందిర ఎన్నికల అక్రమాలకు పాల్పడ్డారని అలహాబాదు హైకోర్టు నిర్ధారించింది. ఆమెను పార్లమెంటుకు అనర్హురాలిగా ప్రకటించింది. ఎన్నుకోబడిన ఏ పదవిని నిర్వహించకుండా ఆమెపై జస్టిస్ సిన్హా ఆరేళ్ల నిషేధం విధించడంతో దేశంలో చీకటి పాలనకు అంకురార్పణ జరిగింది. ఈ తీర్పొచ్చిన రోజే గుజరాత్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ సీఎం చిమాన్భాయ్ పటేల్ ప్రభుత్వం కూలిపోయి జనతా ఫ్రంట్ అధికారంలోకొచ్చింది. దానితో దేశంలో కాంగ్రెస్ పాలనకు చివరి రోజులు వచ్చాయనే ఆందోళనతో జాతీయ భద్రతకు ప్రమాదం సాకుతో అత్యవసర పరిస్థితి విధించారు. దీనికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధాన్ని సాకుగా చూపారు. ఎమ‌ర్జెన్సీ సమయంలో అసమ్మతిని అణిచివేయటం, పౌర హక్కులను కాలరాయడంతో పాటు మీడియాను అదుపులోకి ఉంచుకునే ప్రయత్నం చేశారు. వాక్ స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛపై అతిపెద్ద దాడి స్టాలిన్ హయాంలో రష్యాలో జరిగింది. ఆ తరువాత ఆ స్థాయి దాడి భారత్లో ఇందిరాగాంధీ హయాంలోనే జరిగింది. అత్యవసర పరిస్థితి సమయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినందుకు వందలాది మంది జర్నలిస్టులు జైలు పాలయ్యారు. స్వతంత్ర పత్రికలు తమ ఉనికి కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సొచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా వాక్ స్వేచ్ఛ అణిచివేయబడింది. ఏ రోజుకారోజు ప్రచురించే ప్రతి వార్తను ముద్రణకు వెళ్లే ముందు ప్రభుత్వం పరిశీలించాలనే ఆదేశాలు జారీ చేశారు. ఒక ఆర్డినెన్స్తో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేశారు. పత్రికా స్వేచ్ఛకు సంబంధించి ప్రపంచ సూచిక జాబితాలో భారతదేశ స్థానం అట్టడుగుకు పడిపోయింది.
ఎమ‌ర్జెన్సీ విధించిన తర్వాత జూన్ ఇరవై ఆరున దేశంలో ప్రచురితమైన ఏకైక వార్తాపత్రిక మదర్ల్యాండ్ తన ఎడిషన్లో అత్యవసర పరిస్థితి గురించి, దానికి వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో అరెస్టులు, నిరసనల గురించి ప్రజలకు తెలియజేసింది. దీంతో ఆ సంస్థ కార్యాలయానికి విద్యుత్తు సరఫరా నిలిపివేశారు. అయితే పొరుగున ఉన్న దైనిక్ ప్రగతి ఈ సంస్థ కార్యాలయానికి విద్యుత్ అందించింది. ఇండియన్ ఎక్స్ప్రెస్, the statesmen పత్రికలు ఎమర్జెన్సీపై నిరసన తెలుపుతూ తమ సంపాదకీయ పేజీలను ఖాళీగా ఉంచాయి. ఆ తర్వాత ఇతర పత్రికలు కూడా వీరి బాటలోనే నడిచాయి. అత్యవసర పరిస్థితి సమయంలో ప్రధాన పాత్ర పోషించిన ఆర్ఎస్ఎస్ అనుబంధ పత్రికలు Panchajanya, Organiser, Motherland, Tarun Bharat, Vivek Vikram, Rashtra Dharm, Yugdharm ప్రభుత్వ ఆగ్రహాన్ని ఎదుర్కోవలసొచ్చింది. Motherland Organiser editor K R Malkani emergency సమయంలో అరెస్టైన మొదటి జర్నలిస్ట్. ఎమ‌ర్జెన్సీ ముగిసే వరకు ఆయన జైల్లోనే ఉన్నారు. ప్రతిపక్ష నాయకులందరూ జైల్లో ఉన్న సమయంలో పార్లమెంటులో ఎటువంటి చర్చ లేకుండానే రాజ్యాంగ సవరణలు చేశారు. నిర్బంధాలు ఎదిరించి ఉధృతమవుతున్న నిరసన ఉద్యమాలు ఒకవైపు, అంతర్జాతీయంగా పెరుగుతున్న ఒత్తిడుల కారణంగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని తొలగించి ఎన్నికలను ప్రకటించారు. ఎమ‌ర్జెన్సీ విధించడం పొరపాటేనని ఎన్నికల్లో ఓటమి అనంతరం ఇందిరాగాంధీ అంగీకరించారు. మరో వెయ్యేళ్ల వరకు ఎవ్వరూ దేశంలో అటువంటి సాహసం చేయబోరని ఇందిర ప్రకటించటం విశేషం.